మన కావలి నియోజకవర్గానికి ఈ తెలుగుదేశం సంబంధించిన ముఖ్యమంత్రి రావటం జరిగింది. మేము ఆ కార్యక్రమానికి హాజరు అవుదామని కూడా హాజరు కాకుండా ఎందుకు ఆగిపోవాల్సి వచ్చింది, దాని గురించి ఈరోజు మాట్లాడదాము అని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ మొత్తానికి మాత్రం ముఖ్యమంత్రి అని మేమైతే చెప్పం. ఒక్క పచ్చ చొక్కా వేసుకున్న వాళ్ళకి మాత్రమే ముఖ్యమంత్రి అని గట్టిగా చెప్తాం. ఎందుకంటే ఈరోజు ప్రజలంతా కూడా మా మీద నమ్మకంతో మమ్మల్ని శాసనసభ్యుడిగా ఈరోజు 67 మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపించారు. మేమంతా కూడా కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయాలా, బాగు చేసుకోవాలా అని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి గారిని పోయి అభివృద్ధికి నిధులు ఇవ్వండి అని మేము అడిగితే ఆయన ఒక్క పైసా ఇవ్వను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికని చెప్పడం జరిగింది. అందుకే అప్పటి నుంచి మేము ఆయన ముఖ్యమంత్రిని అడగటం మానేశాం. అందుకే మేము ఈరోజు చెప్తున్నాం, ఈరోజు రాష్ట్రానికి మొత్తం ఆయన ముఖ్యమంత్రి కాదు, నెంబర్ 1. ఈరోజు ఆయన ఓన్లీ పచ్చ చొక్కా వేసుకున్న వారికి మాత్రమే ముఖ్యమంత్రి అని మేము గట్టిగా చెప్తున్నాం. అంతేకాకుండా ఇంతకుముందు కూడా ముఖ్యమంత్రి గారు మన కావలి నియోజకవర్గానికి రావడం జరిగింది. ఆర్ఎన్పి బంగ్లాలో ఆయన బస చేసినప్పుడు మేమంతా కూడా పోవడం జరిగింది. కావలికి సంబంధించిన వర్క్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో, ఏవైతే ఆ రోజు హామీ ఇచ్చారో, ఒకవేళ హామీ ఇవ్వకపోయినా కూడా ఏవైతే అవసరమో మన నియోజకవర్గం అభివృద్ధి చెందేదానికి వాటన్నింటినీ కూడా ఆ రోజు మేము ఒక పాయింట్ వైజ్గా రాసి ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది. ఇప్పటికీ 4.5 సంవత్సరం అయిపోయింది. 4.5 సంవత్సరం అయినా కూడా ఇంతవరకు కూడా ఏ ఒక్కటి కూడా సంపూర్ణంగా స్టార్ట్ చేసింది లేదు, పని మొదలుపెట్టింది లేదు.
ఈరోజు మళ్ళా ఏ విధంగా చేస్తున్నాడంటే శిలాపలకాలు వేసి కావలి ప్రజలను ఏ విధంగా మోసం చేద్దామా, ఏ విధంగా ఓట్ల రాజకీయం చేద్దామా అనే ఒక దురుద్దేశంతో మళ్ళా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెద్ద హంగామా ప్రభుత్వ నిధులతోటి, ప్రజాధనంతో, హంగు ఆర్భాటాలతోటి ఏ విధంగా ప్రజల్ని తీసుకొచ్చేదానికి చిత్తూరు నుంచి, కడప నుంచి ఆ విధంగా బస్సులు కూడా పెట్టి ఈరోజు చిన్న పిల్లలు అనేది కూడా చూడకుండా వాళ్ళందరినీ కూడా అక్కడ రప్పించి ఈరోజు బలవంతంగా ఆఫీసర్ల చేత ఏ విధంగా పనులు చేయించాడో నిన్న ఒక్కరోజు మనం చూడటం జరిగింది కావలి నియోజకవర్గంలో. ఈరోజు మళ్ళా మోసం చేయడానికి స్టార్ట్ చేశాడు. రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసేదానికి మన నెల్లూరు జిల్లాలో మన బోగోలు మండలం పాపం చిక్కినట్టుంది. బోగోలు మండలంలో మరి ఈరోజు మోసం చేయడానికి ప్రారంభించాడని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజలంతా కూడా ఒకే మాట చెప్తా ఉన్నారు, నిన్ను నమ్మం బాబు అని ఎక్కడ పోయినా చెప్తా ఉన్నారు. ఎందుకంటే 2014కు ముందు 600 హామీలతోటి ముందుకొచ్చి ప్రజలకి చేస్తామని చెప్పి ఏ ఒక్క హామీని కూడా సంపూర్ణంగా చేయకుండా మోసం చేసిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఈరోజు మళ్ళా ప్రజలందరినీ మోసం చేస్తాడని ఈరోజు ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఈరోజు ఆయన ఎన్ని వాగ్దానాలు చేసినా ఎన్ని చెప్పినా కూడా నమ్మే పరిస్థితి లేదని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు ముఖ్యంగా ప్రజలు గమనించాల్సింది ఒకటి, ఎందుకంటే ఆయన చాలా సీనియర్ నాయకుడు అని చెప్పుకుంటాడు. ఎందుకంటే దీంట్లో ముఖ్యంగా ఆయన చెప్పేది ఎప్పుడైనా నాకు 40 సంవత్సరాల అనుభవం ఉంది అంటాడు. మరి 45 సంవత్సరాలు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతాడు. ఎందుకంటే అది ముఖ్యంగా మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా ప్రత్యేక హోదా కావాలన్నాడు. ఈయన ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీ ముద్దు అన్నాడు. మళ్ళీ ఆ ప్రజలంతా కూడా ఆయన్ని తిరస్కరిస్తుంటే ప్రత్యేక హోదా కావాలని జగన్మోహన్ రెడ్డి వెంట పడ్డది నిజమా కాదా? నెంబర్ 1.
రెండోది, ప్రత్యేక హోదా కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ మీద అవిశ్వాసం పెట్టింది. మొదట ఆయన ఎందుకు అవిశ్వాసం పెట్టేది, ఎందుకు అది ఇదని చెప్పి మీకుండేది తక్కువ ఎంపీలు, మీరేం చేస్తారు అది ఇదని చెప్పిన ఆయన మళ్ళా మేము పెట్టిన తర్వాత మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డిని ఫాలో చేసి మళ్ళీ ఆయన అవిశ్వాసం పెట్టాడు. నిజమా కాదా అని మేము అడుగుతాను. అదేవిధంగా మనకి చెప్పిన వాగ్దానాలు ఏ విధంగా మోసం చేశాడు అనేది ఒకసారి మనం వస్తే, ముఖ్యంగా Ramayapatnam port major port. Major port అంటే ఈరోజు ఒక 25,000 నుంచి 30,000 కోట్లు దాని మీద సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేస్తుంది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేస్తే మనకి చాలా సంతోషం. మన బడ్జెట్లో కానీ, మన ఫండ్స్ కానీ, మన ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఆదాయం కానీ ఒక పైసా మనం ఖర్చు పెట్టాల్సిన పని లేదు. సెంట్రల్ గవర్నమెంట్ అన్ని చేసి పెట్టే అవకాశం ఉంది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ 4.5 సంవత్సరం సంసారం చేసి ఈరోజు నువ్వు వద్దుపో బాగావని ఈరోజు నేను కొత్త పేగాన్ని కట్టుకుంటాను అన్న విధంగా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ని బీజేపీని తిట్టడం ప్రారంభించి మనందరినీ మరి మోసం చేయడానికి ప్రజాధనంతో ఈరోజు మన రాష్ట్రం నుంచి ఒక 4,000 కోట్లు నేను పెడతాను, మినీ పోర్టు కడతాను. దీనివల్ల నష్టపోయేది ఎవరు? మన జిల్లా ప్రజలు, ఒంగోలు జిల్లా ప్రజలు, మనకు కావాలి నియోజకవర్గ ప్రజలు, దీంతో పాటు రాష్ట్ర ప్రజలు. ఎందుకంటే రాష్ట్రం నుంచి ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఆ అమౌంట్ ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలకు పెట్టచ్చు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫండ్ని ఈరోజు తెచ్చుకోకుండా ఈ విధంగా మినీ పోర్టు పెడతాను అది ఇదని చెప్పడం ఎవరికి కాదు, మనందరికి కాదు. ఈరోజు మేజర్ పోర్టు వస్తే మన విద్యార్థుల భవిష్యత్తు, మన కావాలి భవిష్యత్తు చాలా బాగుంటుంది. అటువంటిది వదిలేసి ఈరోజు మళ్ళా మన కావలికి అన్యాయం చేసిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతాను. దీన్ని తెలుగుదేశం నాయకులు ఎందుకు ఖండించడం లేదు, ఎందుకు మేజర్ పోర్టు కావాలని అడగడం లేదో మాకైతే అర్థం కావడం లేదు. దీని మీద మనం కావాలి ప్రజలంతా కూడా తప్పకుండా మనం డిమాండ్ చేయాలా. ఎందుకంటే ఈరోజు ఆయన మినీ పోర్ట్ చేశాడు కదా, మేజర్ పోర్ట్ కావాలని నేను పోయి ఆడ స్టేజ్ మీద కట్టిస్తే ఆయన ఏమైనా నెక్స్ట్ ఉండే పరిస్థితి ఉందా? లేదు. అందుకని నేనేం డిసైడ్ చేసుకున్నా, ఆయన కట్టించేది ఎందుకు మనం మొదట అనుకున్నా నేనైతే కట్టిద్దాము, ఏదైనా చేసేదానికి టైం లేదు, ఆయన శిలాపాక మాత్రమే వేస్తాడు, రేపు చేసేది ఆయనకి అవకాశం రాదు కాబట్టి ఇవ్వకూడదని నేను నిర్ణయించుకుని ఆ మీటింగ్ పోయేదని తెలియజేస్తున్నా. అదేవిధంగా 2,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను అన్నాడు.
సంతోషం. ఎందుకంటే ఈ విషయంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 2000 రూపాయలు 45 సంవత్సరాలున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలందరికీ కూడా 45 సంవత్సరాలకే 2000 రూపాయలు ఇస్తాము, వికలాంగులకి 3000 రూపాయలు ఇస్తామని 1.5 year బ్యాకే ప్రకటించాడు. రేపు అధికారంలో రాగానే ఎలక్షన్స్ వచ్చినాయి. ఇది తెలుసు, ఇది కాకి చెయ్యాలని ఉంటే అప్పుడే చెయ్యాలా, ప్రజలకి మంచి చేసినట్టు ఉంటుంది. ఇంకా 2-3 నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అని మళ్ళా జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవుతానంటాడు. అది కూడా 65 సంవత్సరాలు ఉన్న వారికే పెన్షన్స్ అంటాడు 2000. అంటే 45 సంవత్సరాలకి 65 సంవత్సరాలకి 20 సంవత్సరాలు పెన్షన్ కాకుండా కోల్పోవాల్సి వస్తుంది మహిళలు అంతా కూడా. ఎస్సీ మహిళలు, బీసీ మహిళలు, అదేవిధంగా ఎస్టీ మహిళలు, మైనారిటీ మహిళలు, ఇవంతా కూడా 20 సంవత్సరాలు పెన్షన్స్ కోల్పోవాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడు వల్ల వసతి. ఇదంతా కూడా ఈరోజు ప్రజలకంతా కూడా అర్థమైంది. అందుకే నిన్ను నమ్మం బాబు అని ఎక్కడ పట్టినా స్లోగన్స్ కూడా బోర్డు కూడా వేస్తా ఉన్నాయని కూడా తెలియజేస్తున్నాం. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెడతాడో, ఏదైతే పథకాలు రేపు ముఖ్యమంత్రి అయ్యి తీసుకొస్తానని చెప్తాడో ఆ పథకాలని నేను పెడతాను అని అది కూడా ఎలక్షన్ ఒక నెల 2 నెలలు ఉండగా, అంటే ఫిబ్రవరి ఒక నెల అని చెప్పాలి, ఎందుకంటే ఫిబ్రవరి 23వ తారీఖు లోపుగా నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఒక నెల వస్తుంది కాబట్టి నేను కూడా చేశాను అని ఈరోజు ఎలక్షన్స్ కోసం, ఓట్ల కోసం, ఓట్ల రాజకీయం కోసం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఈ విధంగా చేయటం కరెక్టా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇవన్నీ కూడా రేషన్ కావచ్చు, హౌసింగ్ కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు ఇచ్చేవాటికి ఏ విధంగా ఇచ్చేస్తున్నాడంటే, బైక్ ఉంటే రేషన్ కట్, ఎకరా పొలం ఉంటే పెన్షన్ కట్, అదేవిధంగా సబ్సిడీ లోన్ తీసుకుంటే నిరుద్యోగ భృతిగా, ఈ విధంగా అర్హత లేదని రైతులకి రుణమాఫీ కూడా ఎగ్గొట్టిన ఘనత ఈ చంద్రబాబు నాయుడుది. అంటే ఈరోజు పెన్షన్స్ చాలా మందికి 14,50,000 పెన్షన్స్ కావాలని అప్లికేషన్స్ పెండింగ్ ఉంటే వాటిని ఇవ్వకుండా ఎందుకు ఆపుతున్నాడో మనకు అర్థం కావడం లేదు. 1000 రూపాయలు ఏ విధంగా అవమానాలు చేస్తున్నారో మీరు ఒక్కసారి మీ మీడియా ద్వారా కూడా చూడండి. ఎందుకంటే ఇది ఇన్విటేషన్ కార్డు ఎయిర్పోర్ట్కి వేయించింది. క్లోజప్ గా తీసుకోండి, చూడండి. ఒక ప్రజాప్రతినిధినైన నన్ను అవమానించే విధంగా ఈ కార్డు మా కావలి కాన్స్టిట్యున్సీలో ఎయిర్పోర్టు ఫౌండేషన్ స్టోన్ వేస్తా ఉంటే నా పేరు కాకుండా ఈరోజు ఇన్విటేషన్ కార్డు వేయడం సబబా అని అడిగాను.